ఓం గం గణాధిపతయే నమః. హాయ్ అండి, అందరికీ నమస్కారం. మనం ఈరోజు ఈ వీడియోలో ఈ వస్తువులను నైవేద్యంగా పెడితే అప్పుల బాధలు, నరదృష్టితో పాటు మీ కష్టాలన్నీ దూరం అవుతాయి. ఆ వస్తువులు ఏంటో మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. Please subscribe me, support me, like me, share me. Thank you for watching. దేవుడికి నైవేద్యం సమర్పించేటప్పుడు చాలామంది కొన్ని పొరపాట్లు చేస్తూ ఉంటారు. కానీ ఈ పొరపాట్లు మాత్రం చేయకూడదు. అలాగే సమస్యల నుంచి బయటపడటానికి ఏం చేయాలి, ఏ నైవేద్యంతో ఎలాంటి ఫలితం ఉంటుంది, ఇటువంటి విషయాలను మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా ఇష్టదైవాన్ని ఆరాధిస్తూ ఉంటారు. స్వామివారి అనుగ్రహం కలిగి సంతోషంగా ఉండాలని కోరుకుంటారు. అయితే మీరు కూడా సంతోషంగా ఉండాలని అనుకుంటున్నారా? అలాంటప్పుడు ఖచ్చితంగా దీన్ని అనుసరించేలా చూడండి. ఏ దేవుడికి ఏ నైవేద్యం పెడితే కలిసి వస్తుంది అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాము. ప్రతిరోజు మనం దేవుణ్ణి పూజిస్తూ ఉంటాము. దీపారాధనతో పాటుగా నైవేద్యం కూడా పెడుతూ ఉంటాము. నైవేద్యం పెట్టేటప్పుడు వీటిని మనము ఫాలో అయినట్లయితే కష్టాల నుంచి బయటపడవచ్చు. అనుకున్న పనులు పూర్తి అవుతాయి. దేవుని అనుగ్రహం మీపై ఉండి సంతోషమైన జీవితాన్ని గడుపుతారు. అంతేకాకుండా అఖండ కుబేర రాజయోగము కలుగుతుంది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు వీటిని పాటించండి. అవేంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు రాగి ప్లేట్లో పెడితే మంచిది. లేదు అంటే ఒక తమలపాకు తీసుకొని దాని మీద నైవేద్యం సమర్పిస్తే మంచిది. దేవునికి నైవేద్యం పెట్టేటప్పుడు వేడివేడి ఆహార పదార్థాలని నైవేద్యంగా పెట్టకూడదు. దేవునికి నైవేద్యం పెట్టిన తర్వాత వాటికి చీమలు పడితే అదృష్టం కలుగుతుందట. దేవునికి ఏ నైవేద్యంతో ఎలాంటి ఫలితం వస్తుందో మనం ఇప్పుడు తెలుసుకుందాము. ఇంట్లో పూజ చేసినప్పుడు పూజ చేశాక చిన్న బెల్లం ముక్కను నైవేద్యంగా పెడితే ముక్కోటి దేవతలు సంతోషిస్తారు. అదే పంచదారని నైవేద్యంగా పెడితే మీ పిల్లలకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. కుటుంబ సభ్యులు అందరూ ఆరోగ్యంగా ఉంటారు. సిరి సంపదలు కూడా కలుగుతాయి.
పటిక బెల్లాన్ని నైవేద్యంగా పెడితే సిరి సంపదలు కలిగి సంతోషంగా ఉండవచ్చు. త్వరగా ధనవంతులు అవ్వాలనుకునేవారు లక్ష్మీదేవి చిత్రపటం ముందు రెండు ఖర్జూరాలను నైవేద్యంగా పెట్టి సమర్పిస్తే లక్ష్మీదేవి అనుగ్రహము ఉంటుంది, ఐశ్వర్యం కలుగుతుంది. సొంత ఇంటి కల నెరవేరడానికి పూజలో మామిడి పండ్లను నైవేద్యంగా పెట్టండి. మామిడి పండ్లను నివేదించడం వల్ల సొంత ఇల్లు కల త్వరగా నెరవేరుతుంది, సంతోషంగా ఉండవచ్చు. మంగళవారం నాడు ఆంజనేయ స్వామి ముందు ఇరవై ఒక్క తమలపాకులను పెట్టి ఆంజనేయ స్వామిని ఆరాధించడం వల్ల మీ కోరిక నెరవేరుతుంది, సంతోషంగా జీవించవచ్చు. అప్పుల బాధ నుంచి బయటపడాలంటే అరటి పండ్లు నైవేద్యంగా పెట్టాలి. ఐశ్వర్యం కలగాలంటే దీపారాధన చేసినప్పుడల్లా కొబ్బరికాయ కొట్టండి. ఇక మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. పులిహారని దేవునికి నైవేద్యంగా పెడితే ఇంట్లో సంపద రెట్టింపు అవుతుంది, అష్టైశ్వర్యాలు కలుగుతాయి. దరిద్రం తొలగిపోయి ధనం కలగాలంటే ఆపిల్ పండ్లను నైవేద్యంగా పెట్టండి. నిలిచిపోయిన పనులు పూర్తవ్వడానికి పూజ చేసినప్పుడు కమలా పండ్లను నైవే నైవేద్యంగా పెట్టండి. ఇక మీ సమస్యలన్నీ తీరిపోతాయి, పనులు పూర్తి అవుతాయి. వివాహం కాని వారు సపోటా పండ్లను నైవేద్యంగా పెడితే త్వరగా పెళ్లి అయ్యే అవకాశం ఉంది. శుక్రవారం నాడు నల్ల చీమలకు పంచదారని ఆహారంగా పెడితే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది, ఐశ్వర్యవంతులు కావచ్చు. శని ఏలినాటి శని దోషాలు తొలగిపోవడానికి నేరేడు పండ్లను నైవేద్యంగా పెట్టండి. మంచి రోజులు రావాలంటే నల్ల ద్రాక్ష పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఆరోగ్యం బాగుండాలంటే జామ పండ్లను నైవేద్యంగా పెట్టండి. ఇక అనారోగ్య సమస్యలు తగ్గి ఆరోగ్యంగా ఉండవచ్చు. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు ప్రతి శుక్రవారము లక్ష్మీదేవిని ఆరాధించి తియ్యటి ఆహార పదార్థాల్ని నైవేద్య నైవేద్యంగా పెట్టండి.